August తొమ్మిది దేశాన్నే ఆందోళనకు గురిచేసిన సంఘటన జరిగిన రోజు. ప్రజల ప్రాణాలని కాపాడే డాక్టర్ ప్రాణాలు విడిచిన రోజు. దానికి కారణం ఏదో జబ్బో లేక ఇంకేదో కాదు, కామంతో కళ్ళు మూసుకుపోయిన ఒక కిరాతకుడు. కలకత్తా ఆర్జీకర్ ప్రభుత్వ హాస్పిటల్లో రాత్రి పగలు డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకుంటున్న ముప్పై ఒక్క ఏళ్ల లేడీ జూనియర్ డాక్టర్పై విచక్షణ రహితంగా అతి కిరాతకంగా అత్యాచారం జరిగింది. ముప్పై ఆరు గంటల డ్యూటీ తర్వాత తిని కాసేపు రిలాక్స్ అవ్వడానికి వేరే ఏ రూమ్స్ ఖాళీ లేక సెమినార్ రూమ్ కి వెళ్ళింది ఆ డాక్టర్. అంతే, మళ్లీ తిరిగి రాలేదు. ఆమెని ఘోరంగా అత్యాచారం చేసి చంపేశారు. ఇందులో నేరస్తుల్ని కూడా అరగంటలోనే పట్టుకున్నారు. కానీ ఈ కేసులో ఎన్నో అనుమానాలు వస్తున్నాయి. అసలు ఆ నిందితుడు ఎలా దొరికాడో ఒకసారి చూద్దాం. నిందితుడు పేరు sanjay roy. అతను పోలీసులకు కాంట్రాక్ట్ ఎంప్లాయ్. పోలీసులకు సంబంధించిన పనులు చేస్తాడు. ఈ ఆర్జీకర్ ప్రభుత్వ హాస్పిటల్ కి కూడా అతను తరచుగా వస్తూ ఉంటాడు. హాస్పిటల్లో ఏ డిపార్ట్మెంట్కి అయినా ఈజీగా వెళ్ళగలడు. అలాగే ఆగస్టు తొమ్మిదిన ఉదయం హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు. అది అక్కడి సీసీటీవీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. మళ్లీ నలభై నిమిషాల తర్వాత బయటికి వచ్చాడు. అతని నిందితుడుగా అనుకోవడానికి ఆధారాలు ఏంటంటే, sanjay roy హాస్పిటల్ లోపలికి వెళ్ళేప్పుడు అతను బ్లూటూత్ పెట్టుకొని ఉన్నాడు. అది కూడా సీసీటీవీలో రికార్డ్ అయింది. కానీ మళ్లీ బయటకి వచ్చేప్పుడు ఆ బ్లూటూత్ లేదు. పోలీసులు విచారిస్తున్న సమయంలో ఆ బ్లూటూత్ డాక్టర్ బాడీ దగ్గర కనిపించింది. ఇన్వెస్టిగేషన్ కి అనుమానమున్న వ్యక్తులందరినీ పిలిచారు. వారి ఫోన్లకి ఆ బ్లూటూత్ లింక్ చేసి చూశారు. అప్పుడు సంజయ్ ఫోన్ కి కనెక్ట్ అయింది. దానికి తోడు తాను డాక్టర్ చనిపోయి ఉన్న సెమినార్ హాల్ ముందు టెన్షన్ గా కనిపించాడు. అలాగే అత్యాచారం చేస్తున్నప్పుడు ఆ డాక్టర్ తనని తాను రక్షించుకునే ప్రయత్నంలో sanjay roy ఒంటి మీద గోర్లతో గీరింది. అప్పుడు తన గోళ్లలో Sanjay blood and skin samples దొరికాయి. సంజయ్ ఒంటిపైన స్క్రాచెస్ కూడా ఉన్నాయి. ఈ ఆధారాల వల్ల అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయినా సంజయ్ ఏ మాత్రం భయం చెందకుండా నేనే చేశా, నన్ను ఉరితీస్తారా తీసుకోండి అని మాట్లాడుతున్నాడు. అతను ఇంతకు ముందు కూడా హాస్పిటల్లో ఉండే లేడీ స్టాఫ్ తో అసభ్యకరంగా ప్రవర్తించేవాడట. తానే ఆ డాక్టర్ని రేప్ చేసి అతి కిరాతకంగా చంపేశానని చెబుతున్నాడు. ఈ విషయం తెలిసాక హాస్పిటల్ యాజమాన్యం చాలా సేపటి తర్వాత అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెప్పారట. వెంటనే అక్కడికి చేరుకున్న ఆ డాక్టర్ పేరెంట్స్ ఆ బాడీని చూడనివ్వలేదట. దాదాపు మూడు నాలుగు గంటల తర్వాత వాళ్ళ నాన్న వెళ్లి అడిగితే ఆ డాక్టర్ బాడీని ఒక ఫోటో తీసి ఇచ్చారట. ఆ ఫోటోలో కూతుర్ను చూసి ఆ పేరెంట్స్ తట్టుకోలేకపోయారు. పెదవులు పగిలి రక్తం వస్తుంది. చెవులు, కళ్ళు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి కూడా రక్తం వస్తుంది.
కాళ్లు రెండు విరిగిపోయి అటొకటి ఇటు ఒకటి చాపి ఉన్నాయట. ఆ డాక్టర్ ఉన్న సిచ్యువేషన్ ని చూస్తుంటే అది ఖచ్చితంగా రేప్ అండ్ మర్డర్ అని స్పష్టంగా తెలుస్తుంటే ఆ ఆసుపత్రి యాజమాన్యం మాత్రం ఆత్మహత్య అని చిత్రీకరిస్తోంది. దీన్ని బట్టి చూస్తుంటే వారు నిందితుల పేర్లు బయటికి రాకుండా దాచాలని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ కేసుని కోర్టు సిబిఐకి అప్పగించింది. అయితే ఇంత ఘోరమైన సంఘటన జరిగితే ఎలాంటి రియాక్షన్ లేకుండా హాస్పిటల్ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ వెంటనే రిజైన్ చేశారు. కానీ ఆ రిజిగ్నేషన్ ని kolkata గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయకుండా కొన్ని రోజులు లీవ్ లో ఉండాలని జారీ చేసి ఆ తర్వాత kolkata యూనివర్సిటీలో మళ్లీ ప్రిన్సిపల్ జాయిన్ అవ్వొచ్చని ఆదేశాలు జారీ చేసింది. దీన్ని బట్టి చూస్తుంటే ప్రిన్సిపల్ తప్పేమీ లేదని ఆ గవర్నమెంట్ భావిస్తున్నట్లు అర్థమవుతుంది. ఇక ఇలాంటి హృదయాన్ని కలిచివేసే సంఘటన జరిగి దేశం మొత్తం ఉడికిపోతుంటే ఈ సమయంలో ఈ హాస్పిటల్ దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్ ని కూల్చివేస్తుంది అక్కడి ప్రభుత్వం. ఎందుకు ఇప్పుడే ఆ పనులు చేస్తున్నారని అక్కడి ప్రజలు ప్రశ్నిస్తే హాస్పిటల్లో డాక్టర్లకి సరైన సదుపాయాలు లేవు కదా, వాటి కోసమే అక్కడ కొత్త బిల్డింగ్ కట్టాలని కూల్చివేస్తున్నామని ప్రభుత్వం చెప్తోంది. కానీ అది నిజం కాదని అర్థమవుతోంది. ఏవో ఆధారాలని నాశనం చేసే ప్రయత్నమే అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ డాక్టర్ బాడీ పోస్ట్ మార్టంలో బయటపడ్డ విషయాలు చూస్తే ఇంకా ఘోరమైన పరిస్థితి కనిపిస్తోంది. మరెన్నో అనుమానాలు కలుగుతున్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్లో తన ఒళ్ళు మొత్తం గాయాలతో నిండిపోయిందట. ఇది గ్యాంగ్ రేప్ అని తెలుస్తోంది. ఇవన్నీ చూస్తుంటే ఇంత క్రూరంగా, ఇంత కిరాతకంగా రేప్ చేసి చంపారో అర్థమవుతోంది. అసలు దీని వెనక ఇంకా ఎంతమంది ఉన్నారు? ఈ విషయంలో రోజుకో కొత్త వార్త బయటకు వస్తూనే ఉంది. తాజాగా kolkata సిపి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆమెది ఆత్మహత్య అని మేము ఎక్కడా చెప్పలేదు, దీనికి ఏ ఆధారాలు కూడా లేవు అని చెప్పారు. ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వీర్యం దొరికింది అన్నది కూడా అవాస్తవమని అన్ని పుకార్లు సృష్టిస్తున్నారని కోపంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ విషయం మీద దేశమంతా అల్లకల్లోలమవుతోంది. డాక్టర్లంతా వైద్య సేవలు నిలిపేస్తున్నారంటే బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మాత్రం ఈ సమస్యపై అస్సలు స్పందించడం లేదు. మన దేశంలో ఎన్నో అత్యాచార హత్యలు జరుగుతున్నాయి. వీటిలో మనకు తెలిసినవి కొన్నైతే తెలవాల్సినవి మరెన్నో, వెలుగు చూడనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. డాక్టర్ అత్యాచార హత్య విషయంలో దేశంలోని డాక్టర్లందరూ నిరసనలు చేస్తున్నారు. ఆగస్టు పదిహేడున దేశవ్యాప్తంగా వైద్య సేవలన్నీ ఆపేశారు. రెండు వేల పంతొమ్మిదిలో Central Protection of for Doctors అనే బిల్లుని గవర్నమెంట్ డ్రాఫ్ట్ చేసింది. ఆ బిల్లుని రెండు వేల ఇరవై రెండులో లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ ఆ చట్టం చేయాల్సిన అవసరం లేదని చెప్పి ముందుకు రానివ్వలేదు. కానీ ఇప్పుడు అదే చట్టాన్ని అమలుపరచాలి, డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు శాంతియుతంగా న్యాయం కోసం పోరాడిన డాక్టర్లు సడన్ గా అంత విధ్వంసం చేశారంటే అసలు నమ్మే విషయం కాదనిపిస్తోంది.
ఈ నిరసనలు చేస్తున్న డాక్టర్లో వేరే కొంతమంది అల్లరి మూక కలిసి ఈ విధ్వంసం చేశారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు ఆ నిరసనలో కలిశారు, దానికి రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా, లేక ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా ఈ కేసుని డైవర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారా అనేలా అనేక అనుమానాలు వస్తున్నాయి. అసలు ఇందులో నిజాలేవి, అబద్ధాలేవి? ఉన్న నిజాలు బయటికి వస్తాయా రావా? రానివ్వకుండా ఎవరన్నా అడ్డుపడుతున్నారా? ఎందుకు ఇన్ని అనుమానాలు వెలుగు చూస్తున్నాయి? మొన్న నిర్భయ, అభయ, నిన్న దిశ, నేడు డాక్టర్, ఇలా రోజు రోజుకు కొత్త కేసులు వస్తున్నాయి. కానీ బయటికి రాని చాలా విషయాలున్నాయి. ప్రభుత్వం, పోలీసులు, రాజకీయ నాయకులు ఎవరూ కూడా ఎందుకని నిజం ఏంటో చెప్పట్లేదు. మన దేశంలో రోజు రోజుకు ఎందుకని ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి? ఎన్నో సెక్షన్లు, ఇంకెన్నో చట్టాలు, ఇలా ఎన్ని వచ్చినా న్యాయం ఎందుకు జరగట్లేదు? కోర్టు వరకు వెళ్లిన కేసులు ఎందుకని కోర్టుల మెట్ల దగ్గర ఆగిపోతున్నాయి? ఆడపిల్లల తల్లిదండ్రుల ఆవేదనలు ఎందుకు న్యూస్ పేపర్లకే పరిమితమవుతున్నాయి? ఎందుకని ఆడపిల్లలు బయటికి రావాలంటే భయపడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి? అన్ని రంగాల్లో పోటీ పడుతున్న అమ్మాయిలు ఎందుకని గొంతు విప్పాలంటే భయపడాల్సి వస్తుంది? ఇన్ని జరుగుతున్నా ఎందుకు ప్రభుత్వాలు నోరు మెదపడం లేదు? చిన్నపిల్లలు, వయసులో ఉన్నవారు, ముసలివారు, వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇలాంటి అరాచకాలకు, అలాంటి కామాంధులకు బలవుతున్నారు. న్యాయం ఎప్పుడు జరుగుతుంది? అన్యాయం జరిగేలోపు ఇంకెన్ని ఇలాంటి ఘటనలు చూడాల్సి ఉంది? ఇంకెంతమంది తల్లిదండ్రులకు ఈ కడుపు కోత అనుభవించాల్సి ఉంది? ఆ న్యాయం జరిగేలోపు ఇంకెన్ని ఇలాంటి ఘటనలు చూడాలి? ఇంకెంతమంది తల్లిదండ్రుల కడుపు కోత అనుభవించాలి? న్యాయం అన్న మాటకి అర్థం ఏంటో తెలియకుండా పోతోంది.